మోడల్ స్కూలు అభివృద్ధి చేయాలి. Model school.
Okay. ఈ ములిగిపల్లి గ్రామం అండి, రాజోలు మండలం, జిఎంసి బాలయ్య కాలనీ. ఇక్కడ ఇంతకుముందు ఐదో క్లాస్ వరకు ఉండేదండి. ఇదంతా కూడా ఈ పిల్లల్ని తీసుకెళ్ళి రెండో క్లాస్ ఇక్కడ నుంచి మూడో తరగతి నుంచి ఏమో కూనవరం, పక్క ఊరు కూనవరాన్ని చేర్చడం జరిగిందండి. ఇప్పుడు ఏమో ఐదో క్లాస్ వరకు ఇక్కడ చేయాలని కోరుకుంటున్నాం. ఇక్కడ అంతా కూడా లేబరు అంతా దండోర, మాల, బుడగ జంగాలు ఉన్నారు సార్. ఇక్కడ అంత దూరం 2 కిలోమీటర్లు పంపించాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. వీళ్ళు పంపించలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా కూలి పని చేసుకునే వాళ్ళండి. ఇక్కడ ఈ స్కూల్ని రెండు క్లాస్ కాకుండా మోడల్ ఐదో క్లాస్ వరకు చేసి మోడల్ స్కూల్ చేయవలసిందిగా కోరుతున్నాం. మోడల్ స్కూల్ చేయకపోయినా ఐదో క్లాస్ వరకు అయినా ఉంచమని మేము అందరూ కూడా వేడుకుంటున్నారండి. దాన్ని బట్టి మేము అధికారుల దగ్గర కూడా వెళ్ళాం, రాజోలు ఎంఈఓ దగ్గరికి వెళ్ళాం. ఆయన కూడా ఏమంటున్నారంటే, మీరు కార్మికులకి అవి దూరం పంపిస్తున్నారు కదా, ఏమాత్రం దూరం పంపించలేమా, పంపించలేరా అని అడుగుతున్నారండి. దాని గురించి మీరు అందరూ స్పందించి ఈ స్కూల్ని ఐదో క్లాస్ వరకు చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాం సార్.
అది రాజోలు మండలం మునుగుపల్లి కాలనీ బీవైసీ స్కూల్ అండి. మమ్మల్ని 1 నుంచి 5 వరకు చేశారు ఫస్ట్. తర్వాత కూడా మోడల్ ప్రైమరీ స్కూల్ చేస్తామన్నారు. ఇప్పుడు చేయి మళ్ళీ ఒకటి తరగతి, రెండో తరగతి వరకునే ఉండిచ్చారు. మాకు రోల్ వచ్చి ఒకటి సెకండ్ క్లాస్, ఫస్ట్ క్లాసే 21 ఉన్నారు. ఇప్పుడు ఫిఫ్త్ వరకు వచ్చేస్తే 60 మంది చేస్తాం మేము. పిల్లలందరినీ రోడ్డు దాటి వెళ్ళడం కష్టమైపోతుంది. చిన్నపిల్లలు ఉన్నారు మాకు. వాళ్ళు వెళ్ళలేరు కదండి. రోజు పంపాలన్నా అందరూ కూలీ పని చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. అందుకు మా కోసం కొంచెం మీరు అందరూ హెల్ప్ చేయండి. పై అధికారుల దగ్గర కూడా వెళ్ళాము, ఎవరు మమ్మల్ని స్పందించలేదు. చేస్తామంటున్నారు, ఏమీ చేయట్లేదు. అందుకు మీరు కూడా మాకు హెల్ప్ చేస్తే బాగుంటుందండి.
మాది ములుగుపల్లి సార్, రాజోలు మండలం. మా స్కూల్ చూసారు కదా, చిన్న చిన్న పిల్లలు సార్. మేము ఈ స్కూల్ సార్ ముందు ఫిఫ్త్ వరకు ఉండాలి. ఫిఫ్త్ వరకు ఉండాలంటే నెక్స్ట్ ముందు ఇయర్ అన్నారు, సెకండ్ థర్డ్ క్లాస్ వరకు ఉండాలి. కూనవరం చెప్పేసి కూనవరం వెళ్ళి జాయిన్ చేయమన్నారు కదా, పోన్లే పక్కనైనా కష్టమైన మేము వెళ్ళి జాయిన్ చేసాము. జాయిన్ చేసుకుని మళ్ళీ ఈ ఇయర్ అన్నారు ఏమో సెకండ్ క్లాస్ వరకు అని చెప్పేసి అన్నారు. ఈ కూనవరం నుంచి మళ్ళీ కిలోమీటర్ వరకు దాటి పిల్లల్ని జాయిన్ చేయమని చెప్పేసి అంటున్నారు. అంత దూరం పిల్లలు ఎలా వెళ్తారు సార్? దీని గురించి మీరు మాట్లాడాలని మాట్లాడు ఏం సార్?
రోడ్డు మెయిన్ రోడ్డు కదండి.